Last క్లాస్లో డిస్కసింగ్ 1919 మోంటేగ్ చెమ్స్ఫర్డ్ రిఫార్మ్స్ కదా, 1919 మోంటేగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణలు. దీని గురించి మనకు ఎగ్జామినేషన్లో అడిగేది ఏంటంటే 1919 మోంటేగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణల ముఖ్య అంశాలను వివరించుము, ఈ సంస్కరణల ద్వారా భారతదేశంలో పార్లమెంటరీ వ్యవస్థకి పునాది ఏ విధంగా పడిందో వివరించుమని చెప్పి అడుగుతారు అనమాట. Okay, how the 1919 reforms have led to establishment of a parliamentary system in India. Okay, so ఈ చట్టంలోని ముఖ్య అంశాలను వివరించి ఆ తర్వాత పార్లమెంటరీ వ్యవస్థకి ఈ చట్టం ఏ విధంగా పునాది వేసింది మనం చెప్పవలసి ఉంటుంది అనమాట. That's how యూజువల్గా ఈ టాపిక్కి సంబంధించి ఎగ్జామినేషన్లో క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. సో మీరందరూ ఎవరో చెప్పారు క్లాస్లో కదా నిన్న, భారతదేశంలో ఈ చట్టం ద్వారా పార్లమెంటరీ వ్యవస్థకి పునాది పడింది అని చెప్పారు కదా, ఎలా పడింది? How is it that this act had laid the seeds for Montagu Chelmsford reforms? <clears throat> Okay, so you tell me, సింపుల్గా ఈ సంస్కరణల ద్వారా భారతదేశంలో పార్లమెంటరీ వ్యవస్థకి పునాది ఏ విధంగా వేసే ప్రయత్నం చేశారు? ఫస్ట్ మీకు తెలుసు కదా, మనం కార్యనిర్వాహక శాఖకి శాసనశాఖకి మధ్య గల సంబంధాన్ని ఆధారంగా చేసుకుని ప్రభుత్వాలని పార్లమెంటరీ మరియు అధ్యక్షతర వ్యవస్థలుగా వర్గీకరించవచ్చు అని చెప్పుకున్నాం. మీ గ్రూప్లో బిట్టి కదా ఇది. పార్లమెంటరీ మరియు అధ్యక్షతర ప్రభుత్వ వ్యవస్థలుగా వర్గీకరించుటకు ఈ క్రింది వందలో ఆధారమైనది ఏది అని చెప్పి ఇచ్చాడు లాస్ట్ టైం. ప్రజలకి ప్రభుత్వానికి మధ్య గల సంబంధం, రాష్ట్రపతికి ప్రధానమంత్రికి మధ్య గల సంబంధం, రాష్ట్రపతికి మంత్రిమండలికి మధ్య గల సంబంధం, కార్యనిర్వాహక శాఖకి శాసనశాఖకి మధ్య గల సంబంధం. Answer is D obviously. So కార్యనిర్వాహక శాఖకి శాసన శాఖకి మధ్య గల సంబంధాన్ని ఆధారంగా చేసుకుని మనం ప్రభుత్వాలని పార్లమెంటరీ మరియు అధ్యక్షతర ప్రభుత్వ వ్యవస్థలుగా వర్గీకరించవచ్చు. ఓకే, సో పార్లమెంటరీ వ్యవస్థలో ఇలాంటి సంబంధం ఉంటుంది, అధ్యక్షతర ప్రభుత్వ వ్యవస్థలో ఇలాంటి సంబంధం ఉంటుంది. What is the nature of relationship? Parliamentary వ్యవస్థలో ఎలాంటి సంబంధం ఉంటుంది? మీరు చెప్పారు కదా నిన్న, పార్లమెంటరీ వ్యవస్థలో కార్యనిర్వాహక శాఖ ఉమ్మడిగా శాసన శాఖకి బాధ్యత వహించు. The executive is collectively responsible to the legislature for all its acts of omission and commission. Okay, so కార్యనిర్వాహక శాఖ శాసన శాఖకి బాధ్యత వహిస్తుంది ఉమ్మడిగా. ఓకే, అది పార్లమెంటరీ తరహా ప్రభుత్వ వ్యవస్థలు. అధ్యక్షతర ప్రభుత్వ వ్యవస్థలో కార్యనిర్వాహక శాఖ శాసనశాఖ ఎలాంటి బాధ్యత వహించదు.
రైట్? బాధ్యతాయుతమైన ప్రభుత్వం అనే మనం పార్లమెంటేతర ప్రభుత్వ వ్యవస్థని ఎందుకనే అంటాం కదా. కార్యనిర్వాహక శాఖ ఉమ్మడిగా తన విధి విధానాలకి శాసనశాఖకి బాధ్యత వహిస్తుంది కాబట్టి పార్లమెంటరీ తర ప్రభుత్వ వ్యవస్థని బాధ్యతాయుతమైన ప్రభుత్వం అని కూడా వర్ణిస్తారు. Parliamentary form of government is also called as responsible form of government. ఇక్కడ రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటి? బాధ్యతాయుతమైన ప్రభుత్వం అంటే ఏంటి? బాధ్యతాయుతమైన ప్రభుత్వం అంటే దీనికి మూడు అర్థాలు వస్తాయండి. ఫస్ట్ కార్యనిర్వాహక శాఖ. కార్యనిర్వాహక శాఖ అంటే ఎవరెవరు వస్తారు ఇందులో? ప్రెసిడెంట్, ప్రధానమంత్రితో కూడిన మంత్రిమండలి కదా. ప్రధానంగా కార్యనిర్వాహక శాఖలో విధాన నిర్ణయాలు చేసేదంతా కూడా ప్రధానమంత్రితో కూడిన మంత్రిమండలి కాబట్టి మనం దీన్ని కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అనుకుందాం. ఎందుకంటే కార్యనిర్వాహక శాఖలో రకరకాల అధికారులు ఉన్నప్పటికీ కూడా అన్ని రకాల విధాన నిర్ణయాలు చేపట్టేది మంత్రిమండలి, ప్రధానమంత్రితో కూడిన మంత్రిమండలి. కాబట్టి వీళ్ళనే కార్యనిర్వాహక శాఖగా అనుకుందాం. ఈ ప్రధానమంత్రితో కూడిన మంత్రిమండలి తన చర్యలకి, తన విధానాలకి శాసన వ్యవస్థ అంటే ఏంటి? పార్లమెంట్కి బాధ్యత వహిస్తుంది. అయితే ఆర్టికల్ 75(3) భారతదేశ రాజ్యాంగంలో ఉన్నటువంటి పార్లమెంటరీ వ్యవస్థకి పునాది వంటిదిగా వర్ణించబడే ఆర్టికల్ 75 క్లాస్ 3 ఏం చెప్తుంది అంటే కేంద్ర కార్యనిర్వాహక సమిష్టిగా లోక్సభకి బాధ్యత వహిస్తుంది అని చెప్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ పార్లమెంట్ అంటే లోక్సభ అనుకోండి. సో ఇవాళ మనం ఇండియాలో ఒక పార్లమెంటరీ ప్రభుత్వ వ్యవస్థను ఏర్పాటు చేశాము అంటే మన మంత్రిమండలి మన లోక్సభకి బాధ్యత వహిస్తుంది. ఓకే, సో బాధ్యత అంటే ఏంటి? రెస్పాన్సిబిలిటీ అంటే మూడు అండి. It includes three things. First ఏంటంటే the union executive is answerable for all its acts of omission and commission. Okay, for all its acts of omission and commission. Okay, for all its acts of omission and commission, the Council of Ministers is answerable to the legislature. Right? Omission అంటే ఒమిటింగ్ అంటే చేయకుండా విడిచిపెట్టిన దానికి. ఒమిటింగ్ అంటే విడిచిపెట్టడమే కదా, వదిలేయడమే కదా. రైట్? చేయాల్సింది చేయకపోవడం, లేదా ఒమిటింగ్ అంటే నార్మల్గా విడిచిపెట్టడం, నోట్లోంచి వామిట్ చేస్తామంటారు చూసారా, రైట్? విడిచిపెట్టడం, చెయ్యకుండా విడిచిపెట్టిన దానికి. కమిషన్ అంటే ఏంటి? కమిట్ అయిన దానికి, చేసిన దానికి, చెయ్యని దానికి, చేసిన దానికి, రెండింటికి కూడా మంత్రిమండలి లోక్సభకి బాధ్యత వహిస్తుంది. జవాబుదారితనాన్ని చూపించవలసి ఉంటుంది అనమాట. ఓకే, సో ఏదైనా చేశారనుకోండి, ఎందుకు ఇలా చేశారు అని చెప్పి అడుగుతారనమాట. ఏం చేయట్లేదు అనుకోండి, ఎందుకు ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది అని చెప్పి అడుగుతారనమాట. చేసిన దానికి చేయని దానికి రెండింటికి కూడా మన ప్రభుత్వం మన శాసన వ్యవస్థకి జవాబుదారితనాన్ని చూపించవలసి ఉంటుంది. సెకండ్, రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటంటే కేంద్ర మంత్రి మండలి కేంద్ర మంత్రి మండలి మన లోక్సభలో విశ్వాసం ఉన్నంత వరకు మాత్రమే అధికారంలో కొనసాగవచ్చు. ఓకే, దీన్నే ఏమంటారంటే the principle of pleasure అని చెప్పి అంటారు అనమాట. ఓకే, సో కేంద్ర మంత్రి మండలి మన లోక్సభలో సభ్యుల విశ్వాసం ఉన్నంత వరకు మాత్రమే అధికారంలో కొనసాగవచ్చు. ఓకే, దీనికి రెండవ అర్థం. థర్డ్, ఏ కారణం వల్లనైనా కూడా, ఓకే, లేదా కారణం లేకపోయినా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మీకు లోక్సభలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి కారణం చూపించాల్సిన అవసరం ఉందా లేదా సభ్యులకి? లోక్సభలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి కారణం కూడా చూపించాల్సిన అవసరం లేదు. అంటే ఏంటి? కారణం ఉన్నా కారణం లేకపోయినా ప్రభుత్వంపై తమ విశ్వాసాన్ని ఉపసంహరించుకునే ప్రభుత్వాన్ని తొలగించే అవకాశం మన లోక్సభకి ఉంటుందన్నమాట. ఓకే, దీన్నే బాధ్యతాయుతమైన ప్రభుత్వం అని చెప్పి అంటారు. ఓకే, ప్రభుత్వం తన చర్యలకు లోక్సభకి ఉమ్మడిగా బాధ్యత వహిస్తుంది అంటే ప్రభుత్వం లోక్సభకి జవాబుదారితనాన్ని ప్రదర్శించవలసి ఉంటుంది. రెండు, ప్రభుత్వం అధికారంలో కొనసాగడానికి నిరంతరం లోక్సభ సభ్యుల విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. థర్డ్, లోక్సభల సభ్యులు కారణం ఉన్నా కారణం లేకున్నా ప్రభుత్వంపై తమ విశ్వాసాన్ని ఉపసంహరించుకుని ప్రభుత్వాన్ని తొలగించే అధికారాన్ని కలిగి ఉంటుంది. సో బాధ్యతాయుతమైన ప్రభుత్వం అంటే ఏంటంటే దీని అర్థం ప్రభుత్వం అధికారంలో కొనసాగాలి అంటే తప్పనిసరిగా పార్లమెంట్ విశ్వాసం మీద ఆధారపడి మాత్రమే కొనసాగవలసి ఉంటుంది. ప్రభుత్వం ఏం చెయ్యాలి అన్నా కూడా పార్లమెంట్ విశ్వాసం మీద ఆధారపడి మాత్రమే ప్రభుత్వాలు చేయొచ్చు. Okay, for all its acts of omission and commission. Okay, Ambedkar అందుకనే అంటారండి, ప్రభుత్వం ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలి అన్నా ఒక్క రూపాయి సంపాదించాలి అన్నా కూడా పార్లమెంట్ విశ్వాసం మీద ప్రభుత్వం ఆధారపడి ఉంటుంది. పార్లమెంట్ ఆమోదం లేనిదే ప్రభుత్వం ఒక్క రూపాయి ఖర్చు పెట్టడానికి వీల్లేదు, ఒక్క రూపాయి సంపాదించడానికి కూడా వీల్లేదు. ఓకే, ఒక కొత్త పన్ను వేయాలనుకోండి, దానికి సంబంధించిన ప్రతిపాదనని పార్లమెంట్లో ఒక మనీ బిల్లు రూపంలో ప్రవేశపెట్టవలసి ఉంటుంది అన్నమాట. ఓకే, అంటే డబ్బులు సంపాదించాలి అంటే కూడా ప్రభుత్వం పార్లమెంట్లో తమ విశ్వాసం మీద ఆధారపడే ఒక పన్ను వేసే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. ఒక రుణం పొందాలి అన్నా కూడా, ఓకే, లేదా ఏదైనా ఒక వ్యయం చేయాలి అన్నా కూడా, ఏదైనా ఒక ఎక్స్పెండిచర్ గవర్నమెంట్ చేయాలి అన్నా కూడా తప్పనిసరిగా ప్రభుత్వం పార్లమెంట్ విశ్వాసం మీద ఆధారపడి ఆ వ్యయాన్ని ప్రతిపాదించి పార్లమెంట్ ఆమోదంతో మాత్రమే ప్రభుత్వం ఆ వ్యయాన్ని చేపట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, దీన్నే బాధ్యతాయుతమైన ప్రభుత్వం అని చెప్పి అంటాం. మీకు తెలుసు కదా, ఇవాళ ప్రభుత్వ బాధ్యతని అమలు చేసేందుకు, టు ఎన్ఫోర్స్ రెస్పాన్సిబిలిటీ, మన పార్లమెంట్ వద్ద అనేక సాధనాలు ఉన్నాయి. ఉన్నాయా?
ఉన్నాయి sir.
Give me the list. ప్రభుత్వ బాధ్యతని అమలు చేసేందుకు పార్లమెంట్ వద్ద ఉన్న సాధనాలు.
అవిశ్వాస తీర్మానం.
No confidence motion, అడ్జర్న్మెంట్ మోషన్, వాయిదా తీర్మానం.
Calling attention motion.
Calling attention motion లోక్సభలోను రాజ్యసభలో కూడా ప్రవేశపెట్టచ్చండి. కాలింగ్ అటెన్షన్ మోషన్ ద్వారా ఏం చేస్తున్నారు? ఏదైనా ఒక ముఖ్యమైన అంశంపై ప్రభుత్వ దృష్టిని ఆకర్షించేందుకు ఈ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నారు. అంతేకాని ప్రభుత్వం నుంచి జవాబుదారితనం పొందడానికి కాదు కదా. ఒక ముఖ్యమైనటువంటి అంశంపై ప్రభుత్వ దృష్టిని ఆకర్షించడం కోసం.
Question hour.
ఇంకా చాలా ఉన్నాయండి. కట్ మోషన్స్, కోత తీర్మానాలు. ప్రభుత్వం ప్రతిపాదించిన వ్యయం ఏదైనా కూడా ఒక కోతకి గురైందనుకోండి లోక్సభలో, దాన్ని కూడా ప్రభుత్వంపై లోక్సభకి విశ్వాసం లేనట్టుగా పరిగణించి ప్రభుత్వం రాజీనామా చేయవచ్చును.
Cut motion వల్ల
చెయ్యాలి అని లేదండి, చెయ్యవచ్చు. Government may resign. Yes,
అంటే కంపల్సరీ కానవసరం లేదు.
compulsory. Cut motion ఒకటి, ప్రభుత్వం ప్రతిపాదించిన ఒక వ్యయం పార్లమెంట్లో కోతకి గురైందంటే ప్రభుత్వంపై పార్లమెంట్కి విశ్వాసం లేదు అని పరిగణించి ప్రభుత్వం రాజీనామా చేయవచ్చు. కానీ ఏం చేస్తారు వీళ్ళు? రాజీనామా చేయకుండా వెంటనే ఒక విశ్వాస తీర్మానం, కాన్ఫిడెన్స్ మోషన్ని ప్రవేశపెట్టి పార్లమెంట్లో సభ్యులకి తమపై విశ్వాసం ఉంది అని నిరూపించుకునే ప్రయత్నం చేస్తారండి. అర్థమైందా? ఓకే, చెయ్యాలి యాక్చువల్గా. నైతికంగా అయితే వాళ్ళకి కొనసాగే హక్కు లేదు. ఎందుకంటే పార్లమెంట్లో సభ్యులు వాళ్ళ ప్రభుత్వంపై వీళ్ళు ప్రతిపాదించిన వ్యయాన్ని వాళ్ళు వ్యతిరేకించారు అంటేనే ఈ ప్రభుత్వంపై మాకు విశ్వాసం లేదు అని అర్థం. ఓకే, అట్లాగే ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లు, ప్రభుత్వ బిల్లు అంటారు చూసారా, గవర్నమెంట్ బిల్స్ అంటారు కదా, ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లు ఏదైనా కూడా లోక్సభలో వీగిపోయింది అనుకోండి, అది కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక అవిశ్వాసంగా పరిగణించి ప్రభుత్వం రాజీనామా చేయవచ్చు. ఓకే, చేయవలెను కాదండి, చేయవచ్చు. Government may resign. ఎందుకంటే the members of Lok Sabha have express their lack of confidence on the government. ప్రభుత్వంపై తమ విశ్వాసాన్ని లోక్సభ సభ్యులు ప్రకటించేశారు. Okay, right.
Private member bill ఆమోదం పొందింది సార్.
ప్రైవేట్ యాక్చువల్గా ఏంటంటేనండి, ఇప్పటిదాకా ప్రైవేట్ మెంబర్ బిల్లు ఏది కూడా గవర్నమెంట్ తిరస్కరిస్తే పాస్ కాల. ఓకే, ఇప్పుడు ఏదైనా ఒక ప్రైవేట్ మెంబర్స్ బిల్లుని ప్రభుత్వం వ్యతిరేకించినా కూడా అది ఒకవేళ ఆమోదం పొందితే అప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాసంగా పరిగణిస్తారు అన్నమాట. యాక్చువల్గా దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇంకా ఏమీ కూడా ఎస్టాబ్లిష్ కాలేదండి, స్థాపించబడలేదు. ఎందుకంటే అలాంటి సన్నివేశం ఇంకా ఏర్పడలేదు కాబట్టి. అలాంటి సన్నివేశం ఒకటి ఏర్పడి దానికి సంబంధించిన సాంప్రదాయం ఒకటి స్థాపించబడితే అప్పుడు మనం దీన్ని క్లియర్గా ఇట్లా చేస్తారు అని చెప్పి చెప్పొచ్చు. ఓకే, నా ఇవన్నీ కూడా ప్రభుత్వ బాధ్యతని అమలు చేసేందుకు పార్లమెంట్ వద్ద ఉన్న సాధనాలు. ప్రభుత్వం ప్రతిపాదించిన ఏదైనా ఒక బిల్లు వీగిపోయినా, ప్రభుత్వం ప్రతిపాదించిన వ్యయాన్ని పార్లమెంట్ తిరస్కరించిన, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక అవిశ్వాస తీర్మానం లోక్సభలో ఆమోదించబడిన, లేదా ప్రభుత్వం ప్రవేశపెట్టిన విశ్వాస తీర్మానం లోక్సభలో వీగిపోయినా, లేదా ఒక వాయిదా తీర్మానంలో ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు జరిగిన, లేదా ప్రభుత్వ పథకాన్ని లేదా ప్రభుత్వ ప్రతిపాదనని విమర్శిస్తూ ఓకే ఒక అభిశంసన తీర్మానం, సెన్ష్యూర్ మోషన్, ప్రభుత్వ విధానాన్ని విమర్శించడానికి లేదా ప్రభుత్వ విధానాన్ని తిరస్కరించడానికి ప్రవేశపెట్టే తీర్మానాన్ని సెన్ష్యూర్ మోషన్ అని చెప్పి అంటారండి. ఓకే, ఇలాంటి ఒక అభిశంసన తీర్మానం ఆమోదించబడిన లేదా ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి వ్యయాలపై కోతలు విధిస్తూ కోత తీర్మానాలు ఆమోదించబడిన.
Demand for grants కూడా దీంట్లోనే వస్తుంది సార్.
okay, డిమాండ్ ఫర్ గ్రాంట్స్ అంటే ఏంటి సార్ అసలు?
ఒక శాఖకి ఇంత బడ్జెట్ ఉందని.
ప్రతి ఒక్క శాఖ ప్రభుత్వానికి మాకు ఈ సంవత్సరానికి ఇంత నిధి కావాలి అని చెప్పి చేసే ప్రతిపాదనని డిమాండ్ ఫర్ గ్రాంట్స్ అంటారు. ఈ ప్రతి శాఖ కూడా డిమాండ్స్ ఫర్ గ్రాంట్స్ అనేవి అన్నీ కూడా బడ్జెట్ ఎవరు రూపొందిస్తారు సార్? ఎవరు, ఏ శాఖ? ఫైనాన్స్ మినిస్టర్ బడ్జెట్ని ప్రవేశపెడతాడు. ఓకే, ఫస్ట్ బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టవలసిన బాధ్యత ఎవరిపై ఉన్నది?
Department
Who has the responsibility to cause the budget to be laid before the parliament? రాష్ట్రపతి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. గుర్తుపెట్టుకోండి, బిట్స్ ఇవన్నీ కూడా మీకు ప్రిలిమినరీలో వచ్చే బిట్స్. ఓకే, బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టవలసిన బాధ్యత రాష్ట్రపతిపై ఉంది. It is the duty of the President of India to cause the budget to be laid. బడ్జెట్ని పార్లమెంట్లో ప్రజెంట్ చేసేది ఫైనాన్స్ మినిస్టర్. సాధారణంగా బడ్జెట్ని రూపొందించేది డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్, ఆర్థిక వ్యవహారాల శాఖ. సో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి డిమాండ్స్ ఫర్ గ్రాంట్స్ ఈ ఆర్థిక వ్యవహారాల శాఖకి వెళ్తాయి. వీళ్ళన్నిటి కూడా కంపైల్ చేసి ఒక ముసాయిదా బడ్జెట్ని రూపొందించి దాన్ని పార్లమెంట్ ఆమోదానికి పంపిస్తారు. అప్పుడు పార్లమెంట్ దాన్ని ఆమోదిస్తుంది. ఇది నార్మల్ ప్రొసీజర్. కాబట్టి డిమాండ్స్ ఫర్ గ్రాంట్స్ అన్నీ ఎక్కడికి వెళ్తాయి? ఆ డిమాండ్స్ ఫర్ గ్రాంట్స్ అన్నీ కూడా కలిపి కంపైల్ చేసి బడ్జెట్గా ప్రవేశపెట్టి బడ్జెట్గా రూపొందించి పార్లమెంట్లో ప్రవేశపెడతారు. ఓకే, కాబట్టి బడ్జెట్లో ఉండేవి డిమాండ్స్ ఫర్ గ్రాంట్స్ ఎక్కువగా.
స్థాయి సంఘాలు రావు.
ఏంటండి
స్థాయి సంఘాలు PSC
public accounts committee దాని పని ఏంటి?
అపోజిషన్ పార్టీ కదా.
స్టడీ చేయడం.
పబ్లిక్ అకౌంట్స్ కమిటీ పనేంటి?
అది కాగ్ రిపోర్ట్ ఆధారంగా స్టడీ చేస్తుంది.
ప్రభుత్వం చేసినటువంటి వ్యయాలను చట్టబద్ధంగా ఉన్నాయో లేదో పరిశీలించి బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెడతారండి. బడ్జెట్ పార్లమెంట్ ఉభయసభలో ఆమోదం పొందిన తర్వాత ప్రభుత్వం ఇంకొక బిల్లు ప్రవేశపెడుతుంది. దాన్ని ఏమంటారంటే అప్రోప్రియేషన్ బిల్ అని చెప్పి అంటారు అనమాట. ఓకే, ఈ బిల్లు కూడా ప్రవేశపెట్టిన తర్వాత ప్రభుత్వానికి కేంద్ర సంఘటిత నిధి నుంచి సొమ్మును ఉపసంహరించుకునే అధికారం వస్తుందన్నమాట. ఓకే, సో బడ్జెట్ని ప్రవేశపెడతారు. బడ్జెట్లో ప్రభుత్వం ప్రతిపాదించిన అన్ని వ్యయాలు, అన్ని ఆదాయాలని పార్లమెంట్లో ఆమోదం పొందిన తర్వాత ఇంకొక బిల్లు, అప్రోప్రియేషన్ బిల్ని ప్రవేశపెడతారు అనమాట. అప్రోప్రియేషన్ బిల్ ఏంటంటే ఈ బిల్లు ద్వారా ప్రభుత్వానికి కేంద్ర సంఘటిత నిధి నుంచి సొమ్ముని ఉపసంహరించుకునే అధికారాన్ని కల్పిస్తుంది అనమాట. అది కూడా ఆమోదించబడిన తర్వాత అప్పుడు ప్రభుత్వం సొమ్ముని ఉపసంహరించుకుని ఆ సొమ్ముని ఖర్చు పెడుతుంది. ప్రభుత్వం ఖర్చు పెట్టిన తర్వాత ఓకే క్యాగ్ పిక్చర్లోకి వస్తాడనమాట. ప్రభుత్వం చేసినటువంటి వ్యయాలు చట్టబద్ధంగా ఉన్నాయా లేదంటే ఏంటి? ప్రభుత్వం చేసినటువంటి వ్యయాలు పార్లమెంట్ ద్వారా ఆమోదం పొందాయా లేదా, ఒకటి. రెండు, ప్రభుత్వం చేసినటువంటి వ్యయాలు ఏ కారణం కోసమైతే పార్లమెంట్ ఆమోదించిందో ఆ కారణం కోసమే ఖర్చు పెట్టబడ్డాయా లేదా. మూడు, ప్రభుత్వం చేసినటువంటి వ్యయాలలో వృధాలు, ఓకే, అవినీతి, సాంకేతిక అవకతవకలు మొదలైన అంశాలన్నీ కూడా పరిశీలించి ఆయన ఒక నివేదిక సమర్పిస్తాడు అన్నమాట. ఓకే, అది తర్వాత స్టోరీ సార్. ఆయన సమర్పించిన నివేదికని పార్లమెంట్లో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ పరిశీలిస్తుంది అన్నమాట. పరిశీలించి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ తనదైన ఇంకొక రిపోర్ట్ని తయారు చేసి పార్లమెంట్కి సమర్పిస్తే ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ రూపొందించిన నివేదికని ఆధారంగా చేసుకుని మన ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాయన్నమాట. ఎందుకు ఇంత అవినీతి, ఎందుకు ఇంత వృధా ఖర్చు, ఎందుకు ఇన్ని అవకతవకలు ఉన్నాయి, ఎందుకు నిబంధనలకి మీరందరూ నీళ్లు వదిలేశారని చెప్పి మన అపోజిషన్ గవర్నమెంట్ ప్రశ్నిస్తుంది. ఇది ప్రొసీజర్ ఫైనాన్షియల్. ఎనీవే, సో ఇవన్నీ కూడా పార్లమెంటరీ తర ప్రభుత్వ వ్యవస్థ ప్రభుత్వ బాధ్యతని అమలు చేసేందుకు వినియోగించే సాధనాలు. ఓకే, సో గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం ఆమోదించబడితే మాత్రమే ప్రభుత్వం రాజీనామా చేయాలి అని ఏం లేదండి. ఓకే, ప్రభుత్వం ప్రతిపాదించిన ఒక బిల్లు వీగిపోయినా, ప్రభుత్వం ప్రతిపాదించిన ఒక వ్యయాన్ని పార్లమెంట్ తిరస్కరించిన, ప్రభుత్వ విధానాన్ని తిరస్కరిస్తూ విమర్శిస్తూ ఒక అభిశంసన తీర్మానం ఆమోదించబడిన, ఓకే, అంతెందుకు మీకు ప్రతి సంవత్సరం కూడా మొదటి సమావేశానికి ముందు రాష్ట్రపతి పార్లమెంట్లోని ఉభయ సభల్ని ఉద్దేశించి ఒక ప్రసంగాన్ని ఇస్తారు కదా, ప్రెసిడెన్షియల్ అడ్రస్ అని చెప్పి అంటారు దాన్ని. ఓకే, అదే రాష్ట్రంలో అయితే గవర్నర్, సెంటర్లో అయితే ప్రెసిడెంట్. ఎవ్రీ ఇయర్ మొదటి సమావేశానికి ముందు రాష్ట్రపతి పార్లమెంట్లోని ఉభయ సభల్ని ఉద్దేశించి ఒక ప్రసంగం ఇస్తారనమాట. ఆ ప్రసంగం అయిపోయిన తర్వాత లోక్సభలో ఒక ధన్యవాద తీర్మానం అనేది ప్రవేశపెడతారు. ఆయనకి ఇచ్చిన ఓటాన్ అకౌంట్ కాదు సార్, మీరు thanks giving resolution అంటారు అనమాట. Okay, so president of India ఇచ్చిన స్పీచ్కి thanks చెప్తూ లోక్సభలో సభ్యులందరూ కూడా ఈ తీర్మానాన్నిపై ఓటింగ్ వేస్తారనమాట. సపోజ్ లోక్సభలో సభ్యులు thanks చెప్పలేదనుకోండి, అంటే ధన్యవాద తీర్మానం వీగిపోయింది. ఓకే, లోక్సభలో సభ్యులు ధన్యవాద తీర్మానాన్ని ఓడించారు అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి thanks చెప్పట్లేదు. ప్రభుత్వంపై ఏదైనా పర్యవసానం ఉందా? ఉంది. దీన్ని కూడా ఒక అవిశ్వాసంగా పరిగణించి ప్రభుత్వం రాజీనామా చేయవచ్చు. చేయాలి అని కాదండి, చేయవచ్చు. ఎందుకు? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా తన స్పీచ్లో, ప్రసంగంలో రాబోయే సంవత్సరానికి ప్రభుత్వం ఏమేం విధానాలు పాటించాలి అనుకుంటుందో వాటిపై వివరణ ఇస్తాడనమాట. ఓకే, సో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి వీళ్ళు ధన్యవాదం చెప్పట్లేదు అంటే దాని అర్థం ఏంటంటే వీళ్ళు ప్రవేశపెట్టినటువంటి, ప్రభుత్వం ప్రవేశపెట్టదలిచినటువంటి పథకాలని members of parliament no thanks అంటున్నారు అనమాట కదా. కాబట్టి దీన్ని కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాసంగా పరిగణించి ప్రభుత్వాన్ని రాజీనామా చేయవచ్చు. ఇవన్నీ కూడా భారతదేశంలో మన పార్లమెంటరీ వ్యవస్థ ప్రభుత్వ బాధ్యతని అమలు చేసేందుకు ఏర్పాటు చేసుకున్న సాధనాలు. రెస్పాన్సిబుల్ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ అంటే ఇది, బాధ్యతాయుతమైన ప్రభుత్వం. ప్రభుత్వం ఏం చెయ్యాలి అన్నా పార్లమెంట్ విశ్వాసం మీద ఆధారపడి చేయవలసి ఉంటుంది. Whatever the government has to do.
అది నో కాన్ఫిడెన్స్ మోషన్ తప్ప వేరే సందర్భాలు ఏమైనా ఉన్నాయా సార్? జరిగినాయి ఇప్పటివరకు ఏమన్నా?
ఇప్పుడు నార్మల్గా నేను మీకు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు రెండు సందర్భాలలో తప్పనిసరిగా ప్రభుత్వం రాజీనామా చేయాలి. ఏంటి రెండు సందర్భాలు? ఒకటేమో నో కాన్ఫిడెన్స్ మోషన్ అనేది పాస్ అయిపోయి, ఇంకొకటి కాన్ఫిడెన్స్ మోషన్ చూసారా, ఇది గవర్నమెంట్ ప్రవేశపెడుతుందండి.
కాన్ఫిడెన్స్ మోషన్ అది గవర్నమెంట్ పెట్టుకుంది.
ఇది కూడా ఓడిపోయింది అనుకోండి, అప్పుడు ప్రభుత్వం తప్పనిసరిగా రాజీనామా చేయవలసి ఉంటుంది. మిగిలిన సందర్భాలలో ప్రభుత్వం రాజీనామా చేయవచ్చు. ఇవేవి ఇప్పుడు దాకా జరగల,
ఇప్పటివరకు జరగలే.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్క కోత తీర్మానం కూడా ఆమోదించబడల, ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక్క బిల్లు కూడా వీగిపోల. ఓకే, అయితే ఇవన్నీ కూడా పార్లమెంట్ వద్ద ప్రభుత్వం బాధ్యతని అమలు చేసేందుకు ఉన్నటువంటి సాధనాలు. These are the ways through which the parliament can operationalize or enforce responsibility of the government. Okay, right. దీన్నే మనం పార్లమెంటరీ తర ప్రభుత్వ వ్యవస్థ అని చెప్పి అనుకుంటాం అన్నమాట.